ugadi అంటే కొత్త సంవత్సరం మాత్రమే కాదు, కొత్త ప్రారంభాలకు సరైన సమయం. ముఖ్యంగా హెల్త్, రిలేషన్స్ అండ్ ఫైనాన్సెస్. మన జీవితం కూడా ఇదిగోండి ఉగాది పచ్చడిలో ఉండే 6 రుచుల సమ్మేళనం. తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, వగరు. మరి ఈ 6 రుచులు మనకి మన లైఫ్లో ఉండే ఫినాన్సెస్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా చెబుతున్నాయండి. మనం ఉగాది పచ్చడిలో తీపి కోసం బెల్లం వాడతాం కదా, అలాగే మన లైఫ్లో కూడా స్వీట్ రివార్డ్స్ కోసం లాంగ్ టర్మ్ గెయిన్స్ పొందాలి అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. కొన్ని ఖర్చులు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ లాంటివి వేప పువ్వులాగా చేదుగా అనిపించవచ్చు, కానీ కష్ట సమయంలో మాత్రం మనని రక్షిస్తాయి. అనుకోని ఖర్చులు, మన సరదాల కోసం వెళ్ళే ట్రిప్స్, ఇవన్నీ మన ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ని కొంచెం పులుపుగా మార్చవచ్చు. బట్ అదే మీరు ప్లాన్ చేసుకుని బడ్జెట్ పెట్టుకోండి, ఆ పులుపుని కూడా ఆస్వాదిస్తారు. అబ్బా, కారం ఎర్రగా ఉంటుంది. అలాగే మార్కెట్ కూడా ఇదే రంగులోకి మారుతుంది అప్పుడప్పుడు. బట్ మీరు కామ్గా ఉండి పానిక్ అవ్వకుండా ఇన్ఫార్మ్ డెసిషన్స్ తీసుకుంటే సరే. ఉన్నప్పుడు ఎవరు గుర్తించరు, కానీ లేనప్పుడే దీని విలువ తెలుస్తుంది. అదే అండి ఉప్పు. అలాగే ఎమర్జెన్సీ ఫండ్ లేనప్పుడే దీని విలువ తెలుస్తుంది. వెంటనే మీ 6 నెలల ఖర్చులకు సరిపడా డబ్బుని పక్కన పెట్టేసేయండి. ఈ మామిడికాయ ఉంది చూసారా, ఒకేలాంటి టేస్ట్ ఇవ్వకుండా మిక్స్ ఆఫ్ టేస్ట్ ఇస్తుంది. అలాగే మీ పోర్ట్ఫోలియోని కూడా డైవర్సిఫై చేసుకోండి. ఇవన్నీ కలిస్తేనే కదా ఉగాది పచ్చడి తయారవుతుంది. అలాగే మీరు మీ ఫినాన్సెస్ని ప్లాన్ చేసుకుంటేనే కదా లైఫ్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.